బీసీలందరూ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు బీజేపీ పార్టీ ఏదైతే ఉందో అది మండల కమిషను, మండల ఉద్యమం, బీసీలకు సరైన న్యాయం చేయాలని మండల ఉద్యమం జరుగుతుంటే ఆ మండల ఉద్యమం కాదని కమండల ఉద్యమం చేసి ఇలా బీసీలకు నష్టం చేసిన party BJP party. BJP party బీసీలది కాదు. అదేవిధంగా 60 ఏళ్ళు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు న్యాయం చేయాల్సి ఉండే, చేయలేదు. ఇప్పుడు అధికారం వచ్చే అవకాశం లేదు కనుక ఈ కపట నాటకంతో వాళ్ళే కేసేస్తారు, వాళ్ళే లాయర్లు పెడతారు, వాళ్ళే వాదిస్తారు, వాళ్ళే మళ్ళీ దీన్ని వీగిపోయేటట్టు చేస్తారు. అట్లా కపట నాటకంతో బీసీలను మరోసారి మభ్యపెట్టడానికి చూస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా బీసీల పార్టీ కాదు. అదేవిధంగా ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో ఈ బీఆర్ఎస్ పార్టీ కూడా స్థానిక సంస్థల్లో 34% ఉండే అటువంటి దాన్ని గతంలో 34 నుంచి 27 శాతానికి కుదించారు బీసీల రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో. నిజంగా బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఎక్కువ చేయాలి. ఇప్పుడు జనాభా పెరుగుతున్నప్పుడు రిజర్వేషన్ అనేది ఎక్కువ చేయాలి. అట్లా కాకుండా తక్కువ చేసినప్పుడే వాళ్ళ చిత్తశుద్ధి బీసీల పట్ల ఎట్లుందో మనం గ్రహించుకోవాలి. అది కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా బీసీలది కాదు. కాబట్టి బీసీల కోసం, బహుజనుల కోసం ఎవరమైతే మనం అందరం కలిసి ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక బీసీ, ఒక మైనార్టీ కలిపి మనం అందరం తయారు చేసుకున్న పార్టీ ఏదైతే ఉందో అది బ్లూ ఇండియా పార్టీ. ఈ బ్లూ ఇండియా పార్టీకి సంపూర్ణ మద్దతు తెలియజేసి ఇలా బీసీల రిజర్వేషన్ను మనమే అధికారంలోకి వచ్చి సాధించుకుందాం. ఈ లోపల బీసీలకు 42% రాజ్యాంగ సవరణ చేయాలి, 9th షెడ్యూల్లో పెట్టాలని పోరాటం చేస్తూనే కూడా బీసీలు కానీ బహుజనులు కానీ ఆలోచించాల్సింది ఏంటంటే, జనరల్ సీట్ వస్తే అది క్యాప్చర్ చేసుకోవాలి. జనరల్ సీటు ఎవనయ్యా జాగిర్ కాదు. జనరల్ సీట్ వస్తే బీసీలు ఖచ్చితంగా నిలబడాలి. జనాభా పరంగా అత్యధిక శాతం ఏ ఊళ్ళో పోయినా అత్యధిక శాతము జనాభా బీసీలదే ఉంటుంది. ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు కలిపితే మనది ఎక్కువనే అవుతుంది. కనుక ఖచ్చితంగా జనరల్ స్థానాలను బీసీలు కైవసం చేసుకోవాలి. కైవసం చేసుకొని మనం రాజ్యాధికారంలోకి వస్తేనే మన సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.